అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో జనరల్గా ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు కొడుకు, కోడలు, అలాగే తల్లి, తండ్రి కలిసి ఉంటుంటారు. అంటే అత్తగారు, మామగారు కుటుంబం కింద కలిసి ఉన్నప్పుడు అబ్బాయిలు ఎక్కువగాను తల్లిదండ్రిని తిడుతూ ఉంటారు. చాలామంది ఇళ్ళలో తల్లిదండ్రుల మధ్య, కొడుకు మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏ విషయాల్లోనంటే ఆస్తుల విషయాల్లో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు. వీళ్ళు ఇమ్మనమని అడుగుతూ ఉంటారు, లేదంటే ఆ ఆస్తి ఉన్నది నా పేరు మీద రాసి ఇచ్చే అని అంటూ ఉంటారు. లేకపోతే ఇంకా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అలా ఉంటే వాళ్ళకి ఎక్కడ ఇచ్చేస్తారు అన్న ఆలోచనతోటి మాకు ఇచ్చేయని అని అడగడం, ఇంక జనరల్గా ఇలాంటి విషయాల్లోనే వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. అయితే కోడల ముందర తల్లిదండ్రుని తిడుతూ ఉంటారు. మీకు చేదస్తం ఎక్కువైపోయింది, మీరు చెప్పిందే చెప్తున్నారు, మీ మాట వినాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడి వరకు ఉండాలి అక్కడి వరకు ఉండాలి, మీ వయసు అయిపోయింది అని ఇలాంటి పెద్ద పెద్ద మాటలని తల్లిదండ్రులు తిడుతూ ఉంటారు. ఇంతకన్నా ఘోరంగా తిట్టే కొడుకులు కూడా ఉన్నారు, చూసాం కూడా. అలాంటప్పుడు వాళ్ళ ఇప్పుడు తల్లిదండ్రులు కొడుకు తిట్టుకుంటే కాసేపు తిట్టుకుంటారు. కొడుకు మీద వాళ్ళ తల్లిదండ్రులకి ప్రేమ ఎక్కడికి పోదు. అలాగే తల్లిదండ్రుల మీద కొడుకు ప్రేమ, ఎన్ని తిట్టుకున్నా మళ్ళీ కలవకుండా ఎవరూ పోరు, పట్టించుకునే అంత విషయం అయితే కాదు. చిన్నప్పటి నుంచి కని పెంచారు కాబట్టి ఒక మాట వాళ్ళన్నా ఒక మాట వీళ్ళన్నా కూడా అంత బాధపడ అవసరం ఏమీ లేదు. కాసేపు అనుకున్నా మళ్ళీ కలుస్తారు. కానీ వాళ్ళ బాధ అంతా కోడలు ఎదురుగా తిడుతూ ఉంటారు. ఎదురుగుండగా కోడలు ఉంటుంది, బయట నుండి వచ్చిన అమ్మాయి, కూతురైతే కాదు కదా. ఆ అమ్మాయి ముందర వీళ్ళని చిన్నబుచ్చినట్టు వీళ్ళని అవమానపరచడం, ఆస్తుల విషయం గురించి వీళ్ళని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడడము, అలాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళకు బాధ అంతా ఏంటంటే, మేము దెబ్బలాడుకుంటే వేరే విషయం, బయట నుండి వచ్చిన అమ్మాయి ముందర మమ్మల్ని తిట్టాడు, అవమానపరిచారు, మాకు కూడా ఇది ఉంటుంది కదా అని ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. అందువల్ల వాళ్ళు ఏమంటూ ఉంటారంటే, నాయన నీ పొయ్యి నువ్వు పెట్టుకో, మా పొయ్యి మేము పెట్టుకుంటాం, కలిసి ఉంటే ఇలాంటి గొడవలే వస్తుంటే మేము నీతో కలిసి ఉండము, నీ దారి నువ్వు వండుకో, మా దారి మేము వండుకుంటాం, మేము ఇక్కడ ఉండము లేకపోతే వెళ్ళిపోతాం, లేదంటే వాళ్ళు మేము ఇక్కడ ఉండం మేము వెళ్ళిపోతామని అలా దూరం అయిపోయి వేరే వేరే పొయ్యిలు పెట్టుకుని ఉండే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చే విషయం ఏంటంటే, కొడుకులు తిట్టిన బాధ కంటే కూడా కోడల ముందు తిట్టారన్న దానికోసం ఎక్కువ బాధపడుతూ ఉంటారు. అమ్మాయి ముందు మమ్మల్ని చిన్నపుచ్చారు, మాకు ఆత్మాభిమానం ఉంటుంది కదా, ఈవేళ మా కొడుకు తిట్టాడు, రేపు మమ్మల్ని కోడలు కూడా ఒక మాట తోలొచ్చు, ఆ అమ్మాయి చేత మేము పడాల్సిన అవసరం ఏంటని పెద్దవాళ్ళు అయిన వాళ్ళు కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు, బాధపడుతుంటారు. కాబట్టి కొడుకులు ఎవరైనా సరే ఆస్తుల విషయాలున్నా, వేరే వేరే ఇంకే విషయాలున్నా, డబ్బు విషయాలైనా సరే కూర్చుని నిదానంగా మాట్లాడుకోండి. ఒకవేళ వాళ్ళకి చెప్పకపోతే అర్థమయ్యే విధంగా నుండి, ఒకవేళ మీకు వాళ్ళు ఇవ్వను అని అన్నారే అనుకోండి, మీరు అడిగేది ఏ వస్తువు అయితే ఉందో వాళ్ళు ఇవ్వను అని అంటే వాళ్ళు అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే రేపు వాళ్ళ రోజు కూడా గడవాలి కదా, వాళ్ళు కూడా ఇంకా తినాలి. ఎవరు ముందు పోతామో ఎవరు వెనకాల పోతామో అనేది వాళ్ళకి తెలియదు, వాళ్ళకి క్లారిటీ అనేది ఉండదు. వాళ్ళు కూడా బతకాలన్న ఆలోచన వాళ్ళ సెక్యూరిటీ కోసం వాళ్ళు ఆలోచించి మేము ఇప్పుడు ఇవ్వము అని అంటారు. మా చేతిలో కూడా రూపాయి ఉండాలి కదా, రేపు ఎవరు మనస్తత్వాలు ఎవరంటే మమ్మల్ని ఎవరు చూడరు అన్న ఒక అభద్రతా భావంతో వాళ్ళు కూడా ఉండి మీరు అడిగింది వాళ్ళు ఇవ్వకపోవచ్చు. ఎవరికైనా జనరల్గా అదే ఉంటుంది. మేము ఉన్నదంతా ఇప్పుడే ఇచ్చేస్తే రేపు మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని పిల్లలు చూడరు అని అన్న ఒక ఆలోచన తల్లిదండ్రులు ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి మిమ్మల్ని చదివించారు చక్కగాను, మీకు జన్మనిచ్చారు, మిమ్మల్ని చదివించారు, మీ కాళ్ళ మీద మీరు బతికేలాగా మీకు ఒక దారి చేశారు. కాబట్టి మీరు సంపాదించుకుని మీ భార్య పిల్లల్ని చక్కగా చూసుకుంటే బాగుంటుంది. కానీ వీళ్ళు ఇచ్చే ఆస్తుల కోసం ముందు నుంచే మీరు గొడవలు పడి మీ భార్య ముందర తల్లిదండ్రులు తిట్టడం అంత కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. వాళ్ళు బాధపడే విషయం వల్ల అదేనండి, కూర్చుని మాట్లాడుకుంటే ఎటువంటిది ఉండదు. కానీ వేరే బయట అమ్మాయి ముందర ఇలా మాట్లాడడం అంత వాళ్ళకి నచ్చని విషయం. ఒకవేళ వాళ్ళు ఆస్తులు ఏమన్నా ఉంటే తర్వాత వాళ్ళు పోయిన తర్వాత ఎలాగ మీరే తీసుకుంటారు. అప్పుడు మీరు అనాలి, నాన్న మీరు హ్యాపీగా ఉండండి, మీ దగ్గర ఉన్న డబ్బులు మీరు ఖర్చు పెట్టుకుని మీరు ఆనందంగా ఉండండి, తర్వాత మీ మీ సంతోషం అన్నీ మీ రోజు అయిన తర్వాత మేమే తీసుకుంటాం, మిగిలితే ఇది తీసుకుంటాం, లేకపోతే లేదు, ముందైతే మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పేసి ఆ పిల్లలు అంటే వాళ్ళకి ఆనందం ఉంది. ఆ ఆనందానికి మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. అలాగే కొంతమంది అబ్బాయిలు ఉంటారు, ఇక్కడ తల్లిదండ్రులను తిడుతూ ఉంటారు, అలాగే అక్కడ అత్తమామని మీద ఎక్కించుకుంటూ ఉంటారు. అన్నానని కోపం తెచ్చుకోవద్దండి. చాలామంది అబ్బాయిలు ఇక్కడ తల్లిదండ్రులను పట్టించుకోరు, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిడతారు, వాళ్ళతో కనీసం మాట్లాడను కూడా మాట్లాడరు, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి కనిపించరు. ఎక్కడో ఉన్న భార్య తరపు తల్లిదండ్రులను మాత్రం మీద ఎక్కించుకుని గొడ్లు చింపేసుకొని వాళ్ళకు ఓ దోచి పెడతా ఉంటారు. పాపం వీళ్ళు కూడా అలాంటి వాళ్ళే కదండి, వాళ్ళు పాపం వాళ్ళు వయసైన వాళ్ళే, కానీ వీళ్ళు వయసు వీళ్ళు ఇంకా ఆ అమ్మాయి మీ అత్తమామ మధ్యలో వచ్చారు, కానీ వీళ్ళు మీకు జన్మనిచ్చి చిన్నప్పటి నుండి కని పెంచి మీకు ఈ రోజున ఇంత చేసి మీ పెళ్లి చేసి చదివించి ఉద్యోగాలు చేసుకుని అంత మీరు వాళ్ళ చేతుల మీదుగా పెరిగిన వాళ్ళు ఈవేళ మీ అత్తమామ మీకు ఎలా ఎక్కువైపోయారని మీరు ఎక్కువ వాళ్ళని పూసుకుంటూ ఉంటారు. మరి వీళ్ళకి బాధ అనేది అనిపించదా అండి ఏ తల్లిదండ్రులకైనా? అలా చేయడం కరెక్టా అండి? మాట్లాడాలి, గౌరవం ఉండాలి, వీళ్ళకి మీరు గౌరవం ఇవ్వాలి, అటు అత్తమామకు కూడా గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే ఇద్దరు ఒక వయసుకు సంబంధించిన వాళ్ళే. అంతేగాని మీరు వీళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టేసి అక్కడ వాళ్ళని పూసుకుని వాళ్ళకంతా దోచిపెట్టి వాళ్ళకి మర్యాదలు ఇచ్చేసి వాళ్ళ ముందర వీళ్ళని శత్రువులుగా చూసి వాళ్ళ ముందర వీళ్ళని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి చులకన చేస్తే ఏ తల్లిదండ్రులైనా బాధపడకుండా ఎలా ఉంటారండి? అది ఒకటి గమనించుకోండి మీరు. నేను నా భార్య ముందు వాళ్ళని తిట్టానంటే రేపు నా భార్య కూడా వాళ్ళని తిడుతుంది, అమ్మ నాన్న బాధపడతారు, నేనన్న దానికి ఆ అమ్మాయి అన్న దానికి తేడా ఉంది అని మీరు మనసులో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఏదైనా విషయం ఉంటే కూర్చొని మాట్లాడుకోండి, లేదంటే ఎవరూ లేని సమయంలో మాట్లాడుకోండి. అంతేకాని మీ భార్య ముందర వాళ్ళని లోకు చేసి మాట్లాడుకోండి. ఆ అమ్మాయి కూడా ఏమనుకోండి, మా అత్తని బాగా తిట్టాడులే, మా ఆయన మా మామయ్యని బాగా తిట్టాడు, వీళ్ళకి ఇలాగే అవ్వాలని ఆ అమ్మాయి కూడా తిరిగి ఒక మాట అందనుకోండి, పాపం వాళ్ళు ఎంత బాధపడతారండి. అది కరెక్ట్ కాదు కదా.
మీరు అన్నది కాకుండా మీ భార్య చేత కూడా మీరు అనిపించిన వాళ్ళు అవుతారు. గౌరవం ఇవ్వాలి, అటు అత్తమామకి ఇవ్వాలి, ఇటు తల్లిదండ్రులకి ఇవ్వాలి. ఈ అత్తమామలు నెత్తి మీద ఎక్కించుకొని తల్లిదండ్రులను కాళ్ళ దగ్గర పెట్టినట్టు అవుతుంది మీరు. అది కరెక్ట్ కాదు కదండి. మనకు దేవుడు కూడా క్షమించడు కదండి అలాగా తల్లిదండ్రులు నిందలు వేసి. కాబట్టి ఎవరైనా సరే అబ్బాయిలు ఉన్నవాళ్ళు ముందు తల్లిదండ్రులను గౌరవించండి. మీరు పెట్టినా పెట్టకపోయినా మర్యాదగా చూడండి. వాళ్ళకి ఒక వయసు అయిన తర్వాత చేదస్తంగా అంటున్నారు, చేదస్తంగా చెప్తున్నారు, మేము చెప్పిన మాట వినట్లేదని మీరు అనుకోకండి. ఆ ఏజ్ వచ్చిన తర్వాత మనం కూడా అలాగే ప్రవర్తిస్తాం. అప్పుడు కూడా మన పిల్లలు మనల్ని అలాగే అంటారని ఒకటి భావించండి. మీరు మీ భార్య ముందర వాళ్ళని లోకు చేసి మాట్లాడకండి. ఎవరైనా ఉంటే కనుక మీకు ఒకవేళ అంతగా మీకు వాళ్ళని చూడడం ఇష్టం లేదు, వాళ్ళ తప్పులు ఉన్నాయి అని మీరు భావిస్తే కొంచెం దూరంగానే పెట్టుకోండి. ఇటు వీళ్ళని దూరం పెట్టండి, వాటి వాళ్ళని దూరం పెట్టి ప్రశాంతంగా మీ భార్య, మీ సంసారం, మీ పిల్లలతో మీరు సపరేట్గా ఉండండి. అంతేగాని వాళ్ళని అవమానపరిచే విధంగా చేసి బాధ పెట్టి మనశ్శాంతి లేకుండా చేసి తల్లిదండ్రులను కళ్ళనీళ్ళు పెట్టి మనం ఏం సంతోషంగా ఉంటాం చెప్పండి? మనకు అది శుభమా? మన ఇంటికి శుభమా? అలాగా మన తల్లిదండ్రులు బాధపడితే మన ఇంటికి శుభమా? అలాంటివి కొంచెం ఆలోచించుకోండి. ఎవరైనా సరే అబ్బాయిలు ఉంటే కనుక మనసు మార్చుకుని పెద్దవాళ్ళకి కొంచెం విలువిచ్చి అమ్మా నాన్నని కొంచెం వాళ్ళకి లాస్ట్ టైంలో ఏముంటుందండి, నా కొడుకు నన్ను బాగా చూసుకుంటాడు, నా కొడుకు నాకు ఇంత ముద్ద పెడితే చాలు, నా కొడుకు నా కళ్ళ ముందు ఉంటే చాలు అనుకుంటారు తల్లిదండ్రులు. ఇంకేం కావాలండి వాళ్ళకి? అదే కోరుకుంటారు ముసలాళ్ళు అయిపోయాక. దాన్ని మీరు అందించండి చాలు. ఆస్తులు వేలుంటే రేపు పోతే అన్నీ బాగుంటే మీరే కోట్లు సంపాదించుకుంటారు. మళ్ళీ వాళ్ళు అయితే రారు కదా, వాళ్ళ వయసు అయిపోయి చనిపోతే తిరిగి రారు కదా అమ్మ నాన్న. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు వాళ్ళు వస్తారా? రారు. అందుకే ఉన్నప్పుడే చక్కగా కలిసి ఉండి వాళ్ళని, ఉన్నది ఒకటే జీవితం, ఆనందంగా కలిసి ఉందామని ఆ మాటని నిలబెట్టుకునే విధంగా ఆలోచించి ఎవరైనా పిల్లలు ఉంటే మాత్రం గౌరవించి పెద్దవాళ్ళని, అమ్మా నాన్నని ముఖ్యంగా మర్యాదగా చూడండి, బాధ పెట్టకండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.